అందరికీ నమస్కారం. మనం ఈరోజు ఒక మంచి విషయాన్ని తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. వాస్తుశాస్త్రంలో జరుగుతున్నటువంటి కొన్ని వింతల గురించి తెలుసుకుందాం. గృహాన్ని నిర్మించుకోవాలనుకున్నప్పుడు మనము మనకు నచ్చిన విధంగా ఒక మంచి పండితుని చూసి ముగ్గు పోయించుకోవడం, నిర్మాణాన్ని నిర్మించడం, ఇలా ముందుకు సాగిన తర్వాత ఆ సందర్భాన్ని అనుసరించి పాలు పొంగించుకోవడం, గృహప్రవేశం చేయడం, పాలు పొంగించుకోవడం ఇలా చేస్తుంటాం. అయితే ఆ తర్వాత కొద్ది సంవత్సరాలకు ఆ గృహం మనకు అనుకూలంగా ఫలితాలు ఇవ్వనప్పుడు, అంటే మనకు ఏది కలిసి రానప్పుడు అసలు ఏం జరిగింది అనేది మనకు ఆలోచనకు రాక రకరకాల విధాల పరిష్కారాలను వెతుకుంటూ ఆర్థికంగా దుస్థితి పాలవుతాం. ఇక అది మీకు అందరికీ తెలుసు. మత్స్య యంత్రమను అంటే యంత్రాల పేరుని లేకుండా ఏదో యంత్రమనో మంత్రమనో తాయెత్తనో ఇలా, లేకపోతే ఇంకా కొంతమంది వేరే పండితులను చూపించడము, వాస్తు శాస్త్రజ్ఞులను విజ్ఞానులకు చూపించడము, ఇలా జరుగుతూ ఉంటుంటుంది. జరుగుతూ ఉన్నా కూడా మనకు ఫలితం అందనప్పుడు వేసారి మొండిపడిపోతాం, ఏం చేసినా దేవుడే దిక్కులే, ఏం లేదు అని. అయితే ఇదే దేవుడే దిక్కు అనే మాటను ముందు నుంచే మనం గుర్తుంచుకోవాలనేది నా మనవి. ఫస్ట్ నేను చెప్పేది ఏంటంటే ఇదే పాయింట్ మొదటి నుంచి ఉండాలి. అయితే దీనికి ఒక చక్కని పరిష్కారం మీరు చూసుకునే విధంగా, మీ మనసుకు తట్టే విధంగా చెప్తున్నా నేను. ఎందుకంటే మనం ఈ గృహాన్ని నిర్మిస్తున్నప్పుడు అనుకూల పరిస్థితులు, అననుకూల పరిస్థితులు, ఈ రెండింటి మధ్యన మన గృహం నిర్మాణం జరుగుతుంటుంది. అయితే ఏం చేస్తామంటే ముహూర్తం లేదని ఒక రూముకే మనం వస్త్రకారు చేసి ఆ గృహప్రవేశం జరగడం చేస్తాం. అట్లాంటప్పుడు అది కూడా ఒక తప్పనిగా తప్పు అని మనం మాత్రం అనుకోలేం. అట్లాగే కూడా కొందరు ఏం చేస్తారు, మొత్తం లోపల అస్త్రకారు చేసిన తర్వాత గృహప్రవేశం జరిపి బయట బాజు వెనకసిరి చేసుకుంటాం అనుకుంటాం. ఇది కూడా దాదాపు శాస్త్ర ప్రకారం ముప్పునే చేస్తుంది. కాబట్టి ఇంకా కొందరు ఏం చేస్తారంటే బయట లోపల అంతా చేస్తారు, కానీ వాళ్ళకి కలిసి వస్తలేదు అని బాధపడే వాళ్ళకు మొత్తానికి గుర్తు రాంది ఏంటంటే ఎక్కడో ఒక చోట మనం చేసినటువంటి గృహ నిర్మాణము పూర్తి కాలేకుంటుంటున్నది ఉన్నది అనేది మాత్రం అవగాహన చేసుకోకుండానే అందరినీ సంప్రదించడం, పైసలు ఖరాబ్ చేసుకోవడం, ఆర్థికంగా ఇబ్బందుల పాలవడం అనేది, ఆ పిల్లల చదువులు కానీ పెళ్ళిళ్ళు కానీ ఇలాంటివి కలవక బాధపడడం ఇలాంటివి అన్నీ జరుగుతుంటాయి. కానీ దయచేసి మిత్రులారా, మీరు ఒకటి భావన బాగా అర్థం చేసుకోండి. మీ గృహాన్ని ఒకసారి పరిశీలించండి. ఎక్కడో ఒక చోట మొత్తానికి మీ గృహము పూర్తి గావించబడకుంటుంది. అంటే అస్తర్కారు చేయడము, గోడ కట్టడము, ఒక కొంత దూరం గోడ తీసుకొచ్చి ఆపడం, లేక పైన గోడ కొంత దూరం తీసుకొచ్చి ఆపటము, లేకపోతే దానికి బైపాజు చేసి లోపలి బాజు అస్తర్కారు చేయడము చేయకపోవడము, లేక పాత వస్తువులన్నీ తీసి మీదేయడము, ఇలాంటి నెగటివ్ వస్తువులు, నెగటివ్ ఎనర్జీని పెంచుకునే అవకాశం చాలా బాగుంది. కాబట్టి మిత్రులారా, వేరే వారిని సంప్రదించే ముందు మన గృహములో అంతా శుభ్రంగా ఉందా లేదా, మనం ఏమైనా తప్పు చేసినామా, మన ఇల్లును పూర్తిగా పరిపక్వత చెందిందా లేదా, అన్ని విధాలా పరిపూర్ణంగా ఉందా లేదా అనేది ముందు చూసుకొని ప్రయత్నిస్తే, అంటే మేము సాధారణంగా చాలా గృహాలలో చూసినప్పుడు వాళ్ళ ఇంటిపైన అస్తరకారు కొంత ఆగి ఉండడం, గోడ కొంత ఆగి ఉండడం, ఇలాంటి చాలా దుష్పరిణామాలు చూసినాం. కాబట్టి ఇలాంటి పరిస్థితిని మీరు తెచ్చుకోక వెంటనే మీ పైన ఏమైనా మిగిలి ఉన్నది ఉంటే పైన కానీ, పక్కన కానీ, లోన కానీ, ఏదైనా లేకపోతే సెల్ఫ్లు కానీ, ఏదో మంచిగా చేసుకుందాం దేవుని గుడి లాగా ఏర్పాటు చేద్దాం అనుకున్న సెల్ఫ్లు కానీ, ఇలాంటి ఎవి కూడా ఆపకుండా చేసుకునే ప్రయత్నం చేసుకోండి. మీ ఇంట్లో నుంచి నెగిటివ్ ఎనర్జీని పారద్రోలండి. ఆ తర్వాత మీరు మంచి సుఖ సౌఖ్యాలు, సౌభాగ్యాలు మీ సొంతం చేసుకోండి. ఆయురారోగ్యాలు కూడా మీ సొంతం చేసుకునే ప్రయత్నం చేయండి. ఫస్ట్ మీ గృహాన్ని ఒకసారి పరిశీలించి చూసుకోండి. జై బాబా, జై జై బాబా, జయ హో బాబా హజరత్ సయ్యద్ యాకూబ్ షాలి బాబా, దర్గా షరీఫ్ బండనాగారం. నేను మీ అన్వర్ బాషా. మళ్ళీ వీడియోలో కలుద్దాం. అప్పటి వరకు సెలవు. అందరికీ నమస్తే.